టమాటా మునక్కాయ కర్రీ ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తెలంగాణ స్టైల్లో టమాటా మునక్కాయ కర్రీ. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు గింజలు, ఎండుమిర్చి ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. సో ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అవ్వడం కోసం సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం అనేది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం ఫ్లేవర్ నచ్చని వాళ్ళు 2-3 ఎల్లిపాయలు దంచి వేసుకున్న ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటాలు వేసినప్పుడే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని టమాటాలు అనేవి బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా స్మాష్ అయ్యే విధంగా బాగా మగ్గాలి. టమాటా ముక్కలకు బదులు కావాలనుకుంటే టమాటా ప్యూరీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా కూడా టమాటా కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ మునక్కాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మునక్కాయ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత కారం, అలాగే ధనియాల పొడి అనేది కంపల్సరీ యాడ్ చేసుకోవాలి ఈ కర్రీలో. అది వేస్తేనే కర్రీ అనేది ఇంకా టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా అంతా కలిపిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి మునక్కాయ ముక్కలు ఉడకడం కోసం. అంతే, ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే టమాటా మునక్కాయ కర్రీ రెడీ. ఇది చపాతీల్లో కానీ, పూరీల్లో కానీ, రైస్లో కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.